Hi friends, ఈరోజు కొర్రంబలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. కొర్రలు హెల్త్కి చాలా మంచివి. డైట్లో ఉన్న వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, అలాగే షుగర్ పేషెంట్స్కి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచివి అండి. వీటిని అయితే మన డైట్లో యాడ్ చేసుకుంటే చాలా మట్టుకి హెల్తీగా ఉంటాము. ఈరోజు అయితే కొర్రంబలు ప్రిపేర్ చేసుకునే విధానం చూద్దాం. నేను ఇక్కడ ఇద్దరికి సరిపడా ప్రిపేర్ చేస్తున్నాను. రెండు టీ స్పూన్ల కొర్రల్ని ఒక టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ వీటిని మనము ఒక మిక్సీ జార్లోకి వాటర్తో సహా వేసేసుకొని వీటిని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. బాడీ పెయిన్స్ కూడా చాలా మంచివి అండి కొర్రలు. వాటిని మిక్సీ పట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి వాటర్ వేసుకొని కావాల్సినన్ని వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను సాల్ట్ వేసుకోవట్లేదండి, మా పిల్లలు సాల్ట్ వేస్తే తాగరు, అందుకే బెల్లం వేసి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు బెల్లం నచ్చకపోతే సాల్ట్ వేసుకోవచ్చు. ఈ విధంగా మా స్వీట్కి సరిపడా బెల్లం వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము నానబెట్టేసుకున్న కొర్రల్ని మిక్సీ పట్టేసుకొని ఆ మిక్చర్ని అయితే యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. దీన్నైతే వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తాగొచ్చండి. మన పూర్వీకులు ఈ అంబలి తాగే చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అందుకే మనం కూడా వారంలో ఒక రెండు మూడు సార్లు వీలైతే ప్రిపేర్ చేసుకొని తాగితే చాలా మట్టుకి హెల్తీగా ఉంటామండి. మనము చాలా రకాల రెసిపీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా లిక్విడ్ రూపంలో తీసుకుంటే చాలా మంచిది. అందుకే రోజుకొక గ్లాసు రాగంబలి, కొర్రంబలి, ఈ విధంగా ఏదైనా అవని జొన్నంబలి, నేను జొన్నంబలి కూడా ప్రిపేర్ చేసి వీడియోని అప్లోడ్ చేశాను. కావాలంటే లింక్ ఇస్తాను, చూడండి. ఈ విధంగా బాగా ఉడికి చిక్కబడ్డాక కొద్దిగా రెండు మూడు పొంగులు వచ్చేస్తే సరిపోతుంది. చూడండి, ఉడికింది ఆల్మోస్ట్. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు ఉడికించుకోవద్దు, పొంగిపోతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకొని ఫ్లేవర్ కోసం కొద్దిగా అర టీ స్పూన్ లాగా ఇలాచి పౌడర్ వేసేసుకొని తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ దాకా సోంపు కూడా వేసుకుంటున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే చాలా మంచిదండి సోంపు కూడా మనకి. ఈ విధంగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుందాం. మొత్తం ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే కొర్రలు మనము నూక నూక వచ్చి ఉంటుంది కదా, అది కొద్దిగా ఉడికితే చాలా బాగుంటుంది అన్నట్టు. ఈ విధంగా మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీనండి. హెల్తీగా అలాగే టేస్టీగా కొర్రంబలు అయితే రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తాగండి, అలాగే హెల్తీగా ఉండండి. Thank you for watching.